Praise the Lord. దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయం పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. మనకి శత్రువులే కాదండి, ఒక్కొక్కసారి రోగాలు, మన అప్పుల బాధలు, మనం ఎటువంటి సమస్యలైనా సరే అవన్నీ మనకి శత్రువుల్లానే కనిపిస్తాయి. అవి మన మీద యుద్ధం చేస్తున్నట్లే ఉంటాయి. అంటే ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? వారు నీతో యుద్ధం చేస్తారు కానీ నీ మీద విజయం పొందజాలరు. ఎందుకు? దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి. మనము ఇదే నమ్మాలి. దేవుడు మనకి తోడై ఉన్నాడు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకు ఎట్లాంటి శత్రువులైనా సరే, మన కొంత ఒక్కొక్కసారి మన పగవారు కూడా మనతోటి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మనం మౌనంగానే ఉంటాము. ఒక్కొక్కసారి వారే కదిలించుకొని ఏదో ఒక విషయంలో వీరిని ఎలా అనగదొక్కాలి, వీరిని ఎలా కిందకి తొక్కివేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. పైకి ఎదగనీయకుండా చాలామంది మనల్ని క్రిందకి తోసివేయాలని చూస్తూనే ఉంటారు. కానీ దేవుడు ఈరోజు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. చివర్లో ఇదే యెహోవా వాక్కు అని గట్టిగా కూడా చెప్తున్నారు. మరోసారి చదువుతాను చూడండి. వారు నీతో యుద్ధం చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయం పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. చూశారు కదండి, దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. ఇదే యెహోవా వాక్కు అని మీతో గట్టిగా సూటిగా మాట్లాడుతున్నారు. వారు నీతో యుద్ధం చేస్తారు. అవి కేవలం మీ శత్రువులనే కాదు, మీ ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా, అలానే మీ అప్పుల బాధలు కానీ, అవి ఎటువంటి సమస్యలైనా సరే మీతో యుద్ధం చేయటానికి, అంటే మిమ్మల్ని అవి దాడి చేయటానికి సిద్ధంగానే ఉన్నాయి. కానీ మీ మీద మాత్రం అవి విజయం పొందనే జాలవు. ఎందుకంటే దేవుడు మీకు తోడై ఉన్నాడు కాబట్టి. ఈరోజు మాట దేవుడు మీ అందరి జీవితాల్లో నెరవేరాల్చాలని కోరుతున్నాను. Praise the Lord. Amen.